దేవునికి స్తోత్రం. క్రీస్తు పుట్టెను అనే నాటిక డైలాగ్స్ రెఫరెన్స్తో సహా అన్ని సంభాషణలు సొంతగా సిద్ధపరచుకోవడానికి అనుకూలముగా ఇవ్వబడింది. హల్లెలూయా. ఇందులో మొదటగా దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన తరువాత గాబ్రియేలను దేవదూత నజరేతులోని కన్యక అయిన మరియ యొద్దకు దేవుని యొద్ద నుండి పంపబడెను. దూత దూత లోపలికి వచ్చి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడయ్యున్నాడు. మరియ మరియ ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. మరియా, ఇది ఎలా సాధ్యము? నేను పురుషుని ఎరుగని దాననే. దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనాన్ని ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును అనెను. యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా మరియను విడనాడ ఉద్దేశించెను. అంతటా దేవుని దూత స్వప్నమందు దావీదు కుమారుడైన యోసేపునకు ప్రత్యక్షమై, దూత, యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఆ దినాలలో సర్వలోకమునకు ప్రజాసంఖ్యను గురించిన ప్రకటన. సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. అందరూ ప్రజాసంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళవలసినదిగా ఆజ్ఞ. యోసేపు ద యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయుండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. సత్రములో స్థలము కొరకు. యోసేపు, ఈమె నా భార్య, నిండు చూలాలు. ఈ రాత్రి తలదాచుకోవడానికి కొంచెం స్థలం ఇవ్వండి. సత్రం యజమాని, స్థలము లేదు, సత్రం అంతా జనముతో నిండి ఉంది.
యోసేపు, ఈమె నా భార్య, ఆమె ప్రసవ దినములు నిండినవి, కొంచెం స్థలం ఇవ్వండి. సత్రం యజమాని, సత్రములో కొంచెం కూడా స్థలము లేదు, కానీ మా పశువుల పాకలో కొంత స్థలం ఉంది, మీకు ఇష్టమైతే ఉండండి. మరియ తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ తరువాత ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. గొల్లలు మిక్కిలి భయపడుచుండగా దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు. గొల్లలు, జరిగిన ఈ కార్యము ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు. రండి, మనం బెత్లెహేం వరకు వెళ్ళి చూద్దాం. త్వరగా వెళ్దాం, పదండి, ప్రభువుని చూద్దాం, దేవుణ్ణి మహింపరచుదాం. ఆ గొర్రెల కాపర్లు త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. జ్ఞానులు హేరోదు రాజును దర్శించుట. రాజైన హేరోదు సింహాసనంపై ఆసీనుడై ఉండగా తూర్పు దిక్కున పుట్టిన ఆయన నక్షత్రమును చూసి జ్ఞానులు నక్షత్రమును అనుసరించి యూదయ దేశములోని బెత్లెహేమునకు వచ్చుట. తూర్పు దిక్కున ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి. యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు? ఆయన మహారాజు, ఆయనను పూజించడానికి వచ్చాం. దేవుడే మనిషిగా పుట్టాడు. ఆయన దైవత్వాన్ని పొగడడానికి, ప్రార్థించడానికి, పూజించడానికి వచ్చాము. మూడవ జ్ఞాని, ఆయన మనుషులందరి కొరకు బలిదానం చేయడానికి వచ్చిన దేవుడు. తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి అనెను. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు, యూదయ బెత్లెహేములోనే. ఎలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి, మీరు ఆ నక్షత్రం కనబడిన కాలాన్ని పరిష్కారంగా తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువును జాగ్రత్తగా విచారించి పూజించిన తర్వాత వెంటనే నాకు తెలియచేయండి, నేను కూడా వచ్చి ఆయనను పూజిస్తాము అని చెప్పాను. అంతటా ఆ జ్ఞానులు అక్కడ నుండి వెళ్ళి, ఇదిగో తూర్పు దిక్కున వారు చూచిన నక్షత్రం ఆ శిశువు ఉండిన చోటు మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియయు ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. దేవదేవుడే దైవనరుడుగా జన్మించిన వేళ ఈ ప్రపంచం పరవశించిపోయింది. ఎందుకంటే మానవుల చీకట్లన్నీ పోగొట్టి అంధకారాన్ని తీసివేసి పాపములను క్షమించి పాపులను రక్షించిన దేవుడు ఈ లోకానికి వచ్చాడని, మీ అందరి జీవితాల్లో క్రీస్తు జన్మించాలని, అందరూ సంతోషంగా దేవుని యొక్క కృపను పొందుకోవాలని యేసునామంలో మీ అందరికీ శుభాలు తెలియచేస్తున్నాను. ఆమెన్. ఈ క్రిస్మస్ పుట్టెను హల్లెలూయా నాటిక మీ అందరికీ కొంత ఇన్ఫర్మేషన్ కొరకు మాత్రమే ఇవ్వబడిందని గమనించండి. మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.